చుట్టములలోన నొప్పమి పుట్టినప్పుడడ్డ పడవారి తోడ కొట్లాడి అయిన దాన ఉడువంగ జోరుకున్నవానిని క్రూర కర్ముడని చెప్పుదురు కర్మకాండ విధుల్. ఇతరులు పోట్లాడుకుంటూ ఉంటే ఆపటానికి ప్రయత్నించకపోగా ఒక వినోద క్రీడగా తిలకిస్తూ ఉంటాం. ఇటువంటి ప్రవృత్తి బంధువుల పట్ల కూడా కనబరచటం దారుణమని నిక్కచ్చిగా చెబుతున్నాడు తిక్కన. మన బంధువులలో వైరం ఏర్పడినప్పుడు చూస్తూ ఊరుకోకూడదు. అడ్డుపడి పోట్లాడైనా సరే ఆ తగాద ఆపే ప్రయత్నం చెయ్యాలి. అలా చెయ్యనివాడు నిజంగా క్రూరుడే.
ప్రజలు తమ దోషమునన విపత్తులొంది నిలుపు దురదృష్ట దేవతలను తప్పు ధరణి తమ కీడు మేలకు తామే కాని కాదు భాగ్యదేవతయందు కారణంబూ.
మానవుడు అదృష్ట దురదృష్టాలను నమ్మకూడదని కందుకూరి వీరేశలింగం గారు చెప్పిన పద్యమిది. ప్రజలు అనుకున్నది సాధించలేనప్పుడు దురదృష్టంగా భావిస్తారు, సాధించగలిగే అదృష్టం అనుకుంటారు. కానీ వాస్తవానికి ఆపదలైనా సుఖాలైనా విజయమైనా తను చేసే ప్రయత్నము మీద, తన ఆత్మవిశ్వాసం మీద ఆధారపడి ఉంటాయి తప్ప భాగ్యదేవత మీద కాదు. జరిగే కీడుకు మేలుకు మానవుడే కారకుడు.